తెలుపు సోమవారం నాడు వేసుకుంటే మంచిది, నలుపు శనివారం అంటారు కదా. అసలు ఈ కలర్స్కి నిజంగానే మన ధర్మానికి ఏదైనా సంబంధం ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉందమ్మా. శుక్రవారం పూట ఎరుపు అనేది అమ్మవారికి ప్రీతి అయినటువంటి కలర్. అమ్మవారి ఎర్ర చీరతోటి ఉంటుంది భువనేశ్వరి దేవి. ఆ చరాచర సృష్టిని సృష్టించినటువంటి ఆ అమ్మ మణిద్వీపంలో ఆ 7 అంతస్తుల బంగారు వజ్రాలు పొడిగినటువంటి ఆ మేడలో ఆవిడ ఒక మంచం మీద కూర్చుని ఉంటుంది. ఎర్ర చీర కట్టుకుని నవరత్నాలు, బంగారు మన ఆభరణాలన్నీ ధరించి ఆ తల్లి ఎర్ర చీరతోటి నోట్లో తాంబూలం వేసుకుని కూడా ఉంటుందని చెప్పేసి మణిద్వీపంలో చెప్పారు. ఆ ఎరుపు అందుకనే అమ్మవారిని ఎర్ర పూలతో పూజ చేస్తే కూడా చాలా మంచిది. అది
మనం మూవీస్లో చూసినట్టయితే రిలీజన్ బేస్డ్ మూవీస్ కూడా కొన్ని ఉంటాయి. సరదాగా చాలా ఈజీగా కామెడీ చేసేయడానికి మన హిందూ కల్చర్ని వాళ్ళు వాడేస్తూ ఉంటారు. కానీ ఎవ్వరు ఎప్పుడు ఆపోజిట్ రిలీజన్ పైన అస్సలు జోక్ అనేది వేరు, ఎందుకంటే వాళ్ళకి ఒక భయం ఉంటుంది. మరి మన కల్చర్ పైన ఎందుకు అంత ఈజీగా జోకులు వేసేయగలుగుతున్నారు? ఒక పంతులు గారి పైన జోకులు వేసేయగలుగుతున్నారు, గుళ్ళల్లో ఏవైనా చేసేయగలుగుతున్నారు, అసలు ఒక భయం అనేది ఉండట్లేదు.
బాగా చెప్పారు. మంద ఎక్కువైతే మజ్జిగ పలసనని మనకేంటంటే ఎక్కడ మన ఎవరు చేస్తాలే, మన మతం చాలా పెద్దది, ఎవడో ఒకటి రాయేసినంత మాత్రం మన మతకాన్ని అవద్దా అని ఒక ఆత్మస్థైర్యం కానీ ఆత్మధైర్యం కానీ ఉండటం వల్ల కొంతమంది చేస్తున్నారు. కానీ అది కూడా ఈ మధ్యలో ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వాటి ద్వారా కొంచెం ప్రొవోకేట్ చేస్తున్నారు, మంచిది, మానుకుంటున్నారు. ఇదివరకు వినాయక చవితి అయితే పుస్తకాల్లో వినాయకుడి మీద ఎన్నో జోకులు వచ్చాయి, ఇప్పుడు తగ్గిపోయింది. కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పు వస్తుందమ్మా, మంచిది అది మార్పు.